అనగనగా అడవిలో ఓ పెద్ద పులి పిల్ల, దాని పేరు చింటూ. దానికి అహంకారం, గర్వం ఎక్కువ. వద్దన్న పనే చేస్తూ ఉండేది. నిత్యం చిన్న చిన్న జీవుల్ని హింసిస్తుండేది. చింటూ, నువ్వు చేస్తుంది తప్పు. ఇది అడవి ధర్మాలకు విరుద్ధం. ఆకలి వేసినప్పుడు మాత్రమే మనం వేటాడాలని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఈ విషయం మృగరాజైన సింహానికి తెలిస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది అంది తల్లి పులి. మృగరాజు ఏంటి అమ్మా? మృగరాజు దాని బోడి పెత్తనం. మనం పెద్ద పులులం. నిజానికి వాటికన్నా మనమే పెద్దగా ఉంటాం. ఇంకాస్త పెద్దయ్యాక నేనే ఈ అడవికి రాజునవుతా. అవసరం అయితే మృగరాజుతో యుద్ధం కూడా చేస్తా అని పిల్ల పులి ప్రగల్భాలు పలికింది. ఇది ఆ నోటా ఈ నోటా మృగరాజు చెవిన పడింది. ఈ విషయం తెలుసుకున్న తల్లి పులి, మృగరాజా, చింటూను మన్నించండి, నేను దానికి సర్ది చెప్తాను అంది. అయినా మృగరాజు కోపగించుకోకుండా, చిన్నతనం కదా, కాస్త పెద్దయ్యాక అదే తెలుసుకుంటుంది లే అని చెప్పి పెద్ద పులిని పంపించింది. ఇలా కొంతకాలం గడుస్తుండగా ఒకరోజు చింటూ ఏకంగా ఓ పెద్ద దున్నపోతును వేటాడాలి అని నిర్ణయించుకుంది. అప్పుడు కానీ మృగరాజుకి తన తడాకా ఏంటో తెలిసిరాదు అనుకుంది. తల్లికి తెలిస్తే తనను వేటాడనివ్వదని గుట్టు చప్పుడు కాకుండా కొండవాలుకు చేరుకుంది. అక్కడ ఓ పెద్ద దున్నపోతును చూసి దాని మీద అమాంతం దాడి చేయాలనుకుంది. కానీ దాని పథకం పారలేదు. దున్నపోతు ఎదురు తిరిగి తన కొమ్ములతో కుమ్మసాగింది. ఇంతలోనే అదృష్టం కొద్దీ అక్కడికి మృగరాజు వచ్చింది. అది గట్టిగా గర్జించటంతో పులి పిల్లపై దున్నపోతు తన దాడిని ఆపింది. మృగరాజు వేగంగా ముందుకు ఉరకటంతో వెనుతిరిగి పారిపోయింది. పులిపిల్లకు అప్పటికే ఒంటి నిండా గాయాలయ్యాయి. మృగరాజు దాన్ని జాగ్రత్తగా తల్లి దగ్గరకు చేర్చింది. చాలా రోజుల తర్వాత కానీ దాని గాయాలు నయం కాలేదు. ఇక అప్పటి నుంచి పులిపిల్ల బుద్ధిగా ఉంటూ తల్లి చెప్పిన మాటను జవదాటకుండా ఉండటంతో పాటు అటవీ నియమాలను తూచా తప్పకుండా పాటించసాగింది. ఆచార వ్యవహారాల్లో భక్తులు మూఢంగా ప్రవర్తిస్తే భగవాన్ రమణ మహర్షులు ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ ఉండేవారు. ఓ భక్తురాలు మహర్షితో, భగవాన్, నేను 1,00,000 ఆకులు తుంచి వాటితో పత్రి పూజ చేశాను. అలా చేస్తే పుణ్యం వస్తుందంటారు, నిజమేనా అని అడిగిందట. వెంటనే రమణ మహర్షి, ఆ మొక్కను అన్నిసార్లు గిల్లే బదులు నీ శరీరాన్ని 1,00,000 సార్లు గిల్లుకొని పూజ చేయించుకోలేకపోయావా అన్నారట. ఎవరి మనోభావాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి. ఒకరిని ఒకరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ మితిమీరితే అతి సర్వత్రా వ్యర్థమే అనే సూక్తి మనోభావాలకు, మూఢ నమ్మకాలకు కూడా వర్తిస్తుంది. అపశకునం, దిష్టి, పిల్లి, బల్లి ఏదో ఒక మిషతో భయపడే వ్యక్తులు ఆధ్యాత్మిక వృద్ధి సాధించలేరు. మనోభావాలను, మూఢనమ్మకాలను మారకుండా జాగ్రత్త పడాలి. నమ్మకాలు మన జీవితాన్ని శాసిస్తాయంటే అభద్రత అనే ఊబిలో కూరుకుపోతున్నట్టే. శకునాలు, సంఖ్యలు, సమయం మన తలరాతల్ని మారుస్తాయనుకోవటం అవివేకం. వాస్తవానికి సాటి మనిషి అవమానపరిచి వారి మనోభావాల్ని అగౌరవపరచటం కంటే అమంగళం మరొకటి లేదు. మూడు విశ్వాసం దౌర్భాగ్యానికి, పతనానికి, మరణానికి చిహ్నం. మూఢనమ్మకం మనిషికి శత్రువు అన్నారు వివేకానంద. ఆధ్యాత్మికతను, ధార్మికతను కేవలం మనోభావాలకు, మూఢనమ్మకాలకు పరిమితం చేయకూడదు. భవబంధాలకతీతంగా ఆధ్యాత్మిక అభ్యున్నతి సాధించాలి. నేటి సమాజంలో చాలామంది విద్యాధికులు మూఢనమ్మకాల విషయాల్లో అనాలోచితంగా ప్రవర్తిస్తున్నారు. విశ్వాసాలేమైనా సరే జీవితాన్ని అర్థవంతంగా, సుసంపన్నం చేసేవిలా ఉండాలి. మానవ ప్రయత్నం కంటే అతీత శక్తులపై ఎక్కువ నమ్మకం పెంచుకుంటూ మోసపోతున్నారు చాలామంది. ఎదుటి వ్యక్తిలో కనిపించే బలహీనతను ఆసరాగా చేసుకుని ఫలానా పని చేస్తే అదృష్టం తలుపు తడుతుందని, రంగురాళ్ళు ధరిస్తే దారిద్ర్యం తొలగిపోతుందని మోసగించే వాళ్ళు నానాటికి పెరిగిపోతున్నారు. అయినప్పటికీ మూఢనమ్మకాలను గుడ్డిగా పాటించేవారు నేటికి చాలామంది ఉన్నారు. శకునాలు తదితర అంశాలు మితిమీరిన భయం వల్ల ఏర్పడే మానసిక రుగ్మతలు ఆత్మవిశ్వాసాన్ని, స్వచ్ఛతను, సానుకూల దృక్పథాన్ని, ప్రేమను, ధార్మికతను మూఢ విశ్వాసాలను, ఆధ్యాత్మికతలను వాస్తవికతతో అనుసంధానం చేసుకోగలిగితే మూర్ఖ మనోభావాలు, మూఢ విశ్వాసాలు చలనం కోల్పోయిన శిలలుగా మిగిలిపోతాయి. మనిషికి కావాల్సింది ఆధ్యాత్మిక చైతన్యం. దానికి సంబంధించిన అపార నిధులు వేదాల్లో, ఉపనిషత్తుల్లో మెండుగా ఉన్నాయి. ఉపనిషత్తుల ద్వారా లోకమంతా జీవశక్తిని, ఆధ్యాత్మిక బలాన్ని పొందగలుగుతుంది అన్నారు ఋషులు. మూర్ఖ మనోభావాలు, మూఢనమ్మకాల నుంచి విడుదల లభించినప్పుడే మనిషికి అసలైన ఆధ్యాత్మికత అవగతం అవుతుంది అన్నారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఎవరికి తోచింది వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజానికి ఏది నిజమో, ఏది అబద్ధమో ఇప్పుడు వచ్చే తరాలకి తెలుసుకోవటం చాలా కష్టమవుతుంది. ఒక్కళ్ళన్నా నిజం చెప్పేవాళ్ళు వస్తే.